ఇభ కుంభముల మీదికెగిరెడి సింగంబు ముట్టునే కురచైన మూషికమును. నవచూత పత్రముల్ నములుచున్న పికంబు కొరుకునే జిల్లేడు కొనల నోట. అరవింద మకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూల కడకు. లలితమైన లలితమైన రసాల ఫలము గోరెడి చిల్క మెసవునే భమత నుమ్మెత్తకాయ. ఇలను నీ కీర్తనలు పాడనేర్చినతడు పరుల కీర్తన బాడునే అరసి చూడా. ఇలను నీ కీర్తనలు బాడనేర్చినతడు పరుల కీర్తన పాడునే అరసి చూడా. భూషణవికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.